అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Greater Hyderabad పరిధిలో కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియపై సందిగ్ధత నెలకొంది. ప్రభుత్వం మార్చి 1వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లుగా ప్రకటించినా కూడా ఇప్పటి వరకు పౌర సరఫరాల శాఖకు అధికార ఆదేశాలు అనేవి అందలేదట. దీంతో ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ దరఖాస్తుదారులు అయోమయానికి గురవుతున్నారు. గతంలో నిర్వహించిన కుటుంబ సామాజిక ఆర్థిక సర్వే ప్రకారం గ్రేటర్ పరిధిలో రేషన్ కార్డు లేని సుమారు 83,000 మంది కుటుంబాలు ఉన్నట్లుగా గుర్తించారు. వీటిలో 70% కుటుంబాలు అర్హత సాధించినట్లుగా అధికారులు అయితే వెల్లడించారు. అయితే పారదర్శకత కోసం వార్డు సభలలో లబ్ధిదారుల జాబితా ప్రకటించాలని నిర్ణయించినప్పటికీ కూడా ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తం అవడంతో ఆ ప్రక్రియ ముందుకు సాగలేదు, ఆగిపోయింది. గతంలో 5,73,000 మంది కుటుంబాలకు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు అయితే చేసుకున్నారు. అయితే ప్రభుత్వం గ్యారంటీ పథకాలకే ప్రాధాన్యత ఇచ్చి మిగతా దరఖాస్తులను పక్కన పెట్టేసింది. తాజా సర్వే ఆధారంగా అర్హత పొందిన కుటుంబాలపై విచారణ జరిపినా ఇంకా నిర్ణయం అయితే ఇంకా రాలేదు. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డుల కోసం 1,31,484 కుటుంబాలు ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇప్పటి వరకు క్షేత్రస్థాయి విచారణ అయితే ప్రారంభం కాలేదు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన మార్గదర్శకాలు లేకపోవడం, దరఖాస్తుల పరిశీలన విషయంలో మౌలిక చర్యలు లేకపోవడం వల్లనే ఈ రేషన్ కార్డుల మంజూరు అనేది నిలిచిపోయినట్లుగా కనిపిస్తుంది. తాజాగా మార్చి 1వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని అధికారికంగా ప్రకటించినా కూడా ఇంకా ఈ రోజు కూడా ఎటువంటి స్పష్టత అనేది లేదు. పౌర సరఫరాల శాఖ అధికారుల ప్రకారం ఏంటి అంటే ఆన్లైన్ దరఖాస్తులపై క్షేత్రస్థాయి విచారణ అనంతరం మాత్రమే ఈ రేషన్ కార్డుల జారీ అనేది జరగాలి. దీంతో కార్డుల పంపిణీ మరింత ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉంది, ఇంకా వల్ల మంజూరు అనేది కాలేదు కాబట్టి. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం వేలాది కుటుంబాలు వేచి చూస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం తగిన మార్గదర్శకాలను విడుదల చేసి కార్డుల మంజూరుకు స్పష్టమైన ప్రణాళిక ఇవ్వాలని లబ్ధిదారులు కూడా కోరుకుంటున్నారు. అండ్ పౌర సరఫరాల శాఖ జీహెచ్ఎంసీ మధ్య సమన్వయం మెరుగుపడితే మాత్రమే ఈ సమస్య అనేది పరిష్కారం కాబోతుంది. కాబట్టి ఇంకా ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి రేషన్ కార్డు అనేది అవసరం అని చెప్పారు కాబట్టి చాలా మంది రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. అండ్ దీని మీద వస్తున్న నిర్లక్ష్యత ఏదైతే ఉందో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.